చంద్రబాబు కొత్తగా సవాల్ విసిరుతో మొదలెట్టాడు అదే జగన్ గారి మీద జగన్ గారి మీద సవాల్ విసిరే అంత క్రెడిబిలిటీ నీకు ఉందా అని నేను అడుగుతున్నాను నీలాంటి వాళ్ళు ఇచ్చే అబద్దపు హామీలు డ్వాక్రా రుణమాఫీలు రైతు రుణమాఫీలు పసుపు కుంకాలు ఇలాంటి అబద్దాల హామీలు ఇచ్చి జనాల్ని మోసం చేసే నువ్వు కూడా సవాల్ విసురుతున్నావా తెల్ల చొక్క వేసుకున్న ప్రతి ఓడు ఫ్యాక్షనిస్ట్ అవడు పసుపు చొక్క వేసుకున్న ప్రతి ఓడు కూడా పొలిటీషియన్ అవడన్న విషయాన్ని గుర్తుపెట్టుకో మీ కేపబిలిటీ ఏంటో జనాలకి బాగా తెలుసు అఫ్ కోర్స్ మీకు కూడా బాగా తెలుసు భయపడుతున్నారు కాబట్టి మీరు పొత్తులు వెళ్తున్నారు పైగా అది కప్పిపుచ్చుకుంటానికి వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు మేము పొత్తులు పెట్టుకుంటారు అంటారు భయపడే వాళ్ళే బేరా వైసీపీ లో బేరా హిస్టరీ రిపీట్ చేసే నాయకుడు మా దగ్గర ఉన్నాడు మాకు భయపడాల్సిన అవసరం ఏంటి సింగిల్ గా పోటీ చేస్తాం ఏపీ నాలుగేళ్లలో ఫిఫ్టీ పర్సెంట్ జిఎస్టిపి వృద్ధిని నమోదు చేసి పదహారో ర్యాంక్ నుంచి నాలుగో ర్యాంక్ కి ఎగబాకింది టీడీపీ హయాంలో ముప్పై నాలుగు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే అదే జగనన్న వచ్చాక దాదాపు ఐదు లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి వ్యవసాయ రంగంలో కింద నుంచి రెండో స్థానంలో ఉన్న ఏపీ ఇప్పుడు జగనన్న వచ్చి మొదటి నుంచి ఆరో స్థానానికి చేరుకుంది పారిశ్రామిక రంగంలో రెండు వేల పంతొమ్మిది అంటే చంద్రబాబు దిగిపోయే నాటికి అతి తక్కువగా మూడు పాయింట్ రెండు వృద్ధి అదే జగనన్న వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో లో పది పాయింట్ ఐదు తొమ్మిది వృద్ధి రేటుతో ఎగబాకింది ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో వరుసగా రెండేళ్లు నెంబర్ వన్ ర్యాంక్ ను సాధించుకుంది గత నాలుగు సంవత్సరాల్లో చిన్న పరిశ్రమలు పది రెట్లు పెరిగాయి ఇట్లా చెప్పుకుంటూ పోతే స్కూల్స్ హాస్పిటల్స్ మౌలిక సదుపాయాల గురించి ప్రతి ఒక్క దాని గురించి చెప్పుకుంటూ పోతే అసలే డెబ్బై ఐదు ఏళ్లు వచ్చేసి అనుకుంటా నువ్వు తట్టుకోవాలి చంద్రబాబు సవాల్ వీసినంత ఈజీ కాదు చర్చ కూర్చుంటాం అంటే టైం నువ్వు చెప్పమన్నా సరే నన్ను చెప్పమన్నా సరే అని బావమర్ద సినిమా డైలాగులు కొట్టినంత ఈజీ కాదు నీతో చర్చలో కూర్చోటానికి మా జగన్ అవసరం లేదు సంక్షేమం పొందిన ఒక బెనిఫిషియరీ తీసుకొచ్చి కూర్చోపెట్టిన సంక్షేమ పాలన ఎలా ఉందో మొదటి నుంచి చివరి దాకా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏ రకంగా జరిగిందో ఒక తో చర్చలో కూర్చొని నువ్వేంటో నిరూపించుకో కళ్ళున్నాడు ముందు మాత్రమే చూస్తాడు నీకు కళ్ళు ఉన్నాయి కాబట్టి నీ ముందున్న నీ కొడుకును మాత్రమే చూస్తున్నావు కానీ జగన్ అన్న అలా కాదు దిమాక్ ఉన్నాడు దీనికి మొత్తం చూస్తున్నాడు అందరూ బాగుపడాలని కోరుకునే వ్యక్తి